మా గర్ల్స్ ఇక్కడ ఖాళీ చేయండి. మా బాబు చేస్తారు, కొంచెం వెనక్కి వెళ్ళాలమ్మా.
అరవై అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకు
మీరు లేయాలి ఇక్కడ.
అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకు ఒకటిన్నర కిలోమీటర్ రన్నింగ్.
సైడ్ వెళ్ళండి.
అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకు ఒకటిన్నర కిలోమీటర్ రన్నింగ్ స్టార్ట్ అవుతుంది. దయచేసి ఇంకా ఎవరైనా రావాల్సిన వాళ్ళుంటే స్టార్టింగ్ పాయింట్ దగ్గర రిపోర్ట్ చేయాలి.
రే బాబు, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అప్పుడే?
అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకు
త్రీకే త్రీకే పడరా, మీకు ఇప్పుడే స్టార్ట్ కాలేదు.
R C B
Please please please
R C B
please please girls girls move back, girls move back, వెనక్కి వెళ్ళాలి.
వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, గర్ల్స్ వెనక్కి వెళ్ళిపోండి. Up to that point we have to clear this. Finishing మనకి ఇక్కడే ఉంది కాబట్టి
ఇంకా ట్వంటీ మినిట్స్ పడుతుంది. ట్వంటీ మినిట్స్ కంటే ఎక్కువ దయచేసి కూర్చోవాలి. గర్ల్స్ గర్ల్స్ కూర్చోవాలి. గర్ల్స్ త్రీ కే ఇప్పుడే స్టార్ట్ కాదు.
Three K boys, three K boys, girls వెనక్కి వెళ్ళిపోవాలి. ఇంకా
మా గర్ల్స్ మీరు లేయండి. ఇంకా వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెనక్కి వెళ్ళాలి, గర్ల్స్ వెనక్కి వెళ్ళాలి.
గర్ల్స్ వెనక్కి వెళ్ళిపోవాలన్నా.
Three K boys, my girls పక్కకు రండి. My girls ఎందుకు వచ్చారు? గర్ల్స్ వెనక్కి రండి. గర్ల్స్ ఎవరు రమ్మన్నారు? మీరు మేము బాయ్స్ మాత్రమే చెప్పింది. గర్ల్స్ వెనక్కి తిరుగు. మా గర్ల్స్ కు బాయ్స్ కు తేడా వినపరాలేదా మీకు? గర్ల్స్ వెనక్కి తిరగాలి. గర్ల్స్ ప్లీజ్, గర్ల్స్ వెనక్కి తిరగాలి. మీకు ఇంకా వన్ అవర్ పడుతుంది. మీరు లేట్ చేసే కొద్దీ ఇంకా టైం పడుతుంది. గర్ల్స్ వెనక్కి తిరుగు. గర్ల్స్ పద. గర్ల్స్ ఎక్కడికి? పో, గర్ల్స్ పద. మీది ఇంకా హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది. గర్ల్స్ రావద్దు అప్పుడే. గర్ల్స్ వెనక్కి తిరుగు.
గర్ల్స్ ఎవరు తొందరపడకూడదు, ఇంకా టైం పడుతుంది. కూర్చోండి మా మా మీరు తొందరపడకూడదు, టైం ఎక్కువ ఉంది ఇంకా మీకు. తోసుకోవద్దు గర్ల్స్ ఎవరు తోసుకోవద్దు, లేయద్దు. త్రీ కే బాయ్ స్టార్ట్ అయింది.
నాకు ఇక్కడ వరకు ఎవరు కనిపించద్దు. ఇక్కడ ఉంటే అంటే డిస్క్వాలిఫై అయితే మీరు.
సార్ ఒక ఎక్కడ బాయ్?
వెనక్కి వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో.
ఆర్సీబీ త్రీ మెంబర్స్ ఒకసారి స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి రండి.
అమ్మా మీకు
ఆర్సీబీ స్టూడెంట్, ఆర్సీబీ
వెనక్కి వెళ్ళిపోవాలా? అక్కడ మెడల్స్ రిసీవ్ చేసుకోండి.
పైకి ఎక్కండి ప్లీజ్. పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, దయచేసి పేరెంట్స్ కోఆపరేట్ చేయండి. Sincere request parents, please cooperate.
ఇక్కడ క్లియర్ చేయాలి. పైకి ఎక్కండి సార్.
Three one zero
చేసేస్తాయి, ఇంకా క్లోజ్ చేస్తాయి, ఇంకా క్లోజ్ చేస్తాయి. వచ్చే తక్కువ మంది వస్తుంది, క్లోజ్ చేస్తాయి. క్లోజ్ బాబు, బాబు సిక్స్ ఫీట్ ఆరు అడుగులు మాత్రం క్లోజ్ చేయండి.
బాబు ఇక్కడ క్లియర్ చేయండి.
వాళ్ళు వస్తున్నారు మళ్ళీ ఆ బ్యాచ్ వస్తుంది. ఆరు అడుగులు మాత్రం క్లోజ్ చేసేయండి.